హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ మాఘ అమావాస్య శక్తివంతమైన రోజు. ఆదివారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని భాను అమావాస్య అంటారు. ఇలా ఆదివారం అమావాస్య తిథి కలిసి వస్తే ఆ రోజుకు అత్యంత శక్తి ఉంటుందని శాస్త్ర పండితులు చెప్పారు. ఈ అమావాస్య మామూలుది కాదు. అలా అద్భుతమైన శక్తివంతమైన చాలా ప్రత్యేకమైన అమావాస్య రోజు నిమ్మకాయలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, గంటలో మీకు ఉన్న దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అమావాస్య గురించి అందరికీ తెలుసు. అమావాస్య రోజు చెడును తీసేసే పరిహారాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య అనేది చెడును తొలగించి మంచిని తెచ్చి పెడుతుంది. అందుకే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎవరికి చెప్పకుండా నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే తప్పక మంచి ఈ యోగం ప్రాప్తిస్తుంది. మీకు గంటలో మార్పును చూస్తారు. మరి ఇంతకీ ఈ ఆది ఈ ఆదివారం amavasya roju em cheyalo ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆదివారంతో కలిసి రావటం చాలా అరుదు. ఇలా ఇలా కలిసి వస్తే దానిని భాను అమావాస్య అంటారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైన. ఈ అమావాస్య రోజు పుణ్య నదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేస్తే విశిష్టమైన ఫలితం ఉంటుంది. దీనితో పాటు ఈ అమావాస్య రోజు పూర్వీకులకు ఆత్మశాంతి కోసం సార్థం తర్పణాలు కూడా చేస్తారు. దీని వలన పితృదోషాలు పోతాయి. విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున పితృ కార్యాలు చేయడం వలన పితృదేవతలకు ఎంతో సంస్కృతి కలిగినటువంటి అవుతుంది అని శాస్త్రం నష్టం చేస్తుంది. వీరికి ఆవులకు తినిపించాలి. ఇది కుటుంబంలో శాంతి, శ్రేయస్సు వాతావరణం. ఈరోజు స్నానం చేసిన తర్వాత అమావాస్య రోజు నువ్వులు పిండితో కలిపి రొట్టెలను తయారు చేయాలి. వీటిని ఆవులకు తినిపించాలి. ఈ కుటుంబంలో కుటుంబంలో శ్రేయస్సు వాతావరణం చేసి దీనివల్ల అనేక సమస్యలు పరిష్కారం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈరోజు చేపలకు చిన్న గోధుమ బంతులను తినిపించడం వలన మనకు మనసు, హృదయం ప్రశాంతత ఉంటుంది. చేపలకు ఈ పరిహా ఈ ఆహారాన్ని తినిపించే వ్యక్తి యొక్క మనసు నుండి ప్రతికూలతలు తొలగిపోతాయి. ఇందులో గ్రంథాల్లో జీవితం మొదట నీటి నుండి ప్రారంభమైందని చెప్పబడింది. భూమిపై కనిపించిన మొదటి జీవుల్లో కూడా చేపలే. ఈరోజు మన పూర్వీకులను స్మరించుకుంటూ పేదలకు దానం చేయాలి. ఈ క్రమంలోనే పితృదేవతలకు ప్రీతికరంగా భావించే కాకులను amavasya రోజున కొన్ని బియ్యపు గింజలను వేసి మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను బయటకు వెళ్ళి అదృష్ట దేవతను మనం తలుపు మనకు తలుపు తడుతుంది. amavasya రోజున కాకికి ఏ సమయంలో కనిపించినా గుప్పెడు బియ్యాన్ని కాకులకు వేయడం వల్ల రాజయోగం కలుగుతుంది. అలాగే ఈరోజు పవిత్ర భగవద్గీతలోని ఏడవ అధ్యయనాన్ని పఠించాలి. amavasya రోజు ఈ ఈ పసిపిల్లలను సాయంత్రం వేళలో బయటకు తీసుకురావద్దు. కాలసర్ప దోషం నుండి బయటపడేందుకు amavasya తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. దీని తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తారు. దీనితో పాటు గాయత్రి మంత్రము, మహా మృత్యుంజయ మంత్రము కూడా జపిస్తారు. భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ amavasya రోజు నిమ్మకాయలతో చక్కగా ఈ చిన్న పరిహారం చేసుకుంటే దరిద్రం మొత్తం మామూలుగా పోతుంది. ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతుంటారు. అబ్బో వీరు బాగా సంపాదించుకుంటున్నారు అని చెప్పి దృష్టి పెడుతూ ఉంటారు. ఆ దృష్టి నరకంలోగా మారుతుంది. నరకంలో పడినప్పుడు మనం ఏం చేయాలి అనుకున్న పనులు చెయ్యలేము. చేసినా కూడా చేసినప్పటికీ కూడా ముందుకు సాగవు, ముందుకు అవ్వనివ్వవు, విజయాన్ని సాధించలేవు. నరకంలో నరదృష్టి వలన బాగా ఇబ్బంది ఉంటుంది. ఇలా నరదృష్టి ఉన్నదని బాధపడేవారు తప్పక ఈ నిమ్మకాయలతో ఈ పరిహారం చేయండి. మీకు మీ మీద కావచ్చు, మీ ఇంటి మీద కావచ్చు, మీ సంపాదన మీద కావచ్చు, నరకంలో పడేంది అని మీకు అనిపిస్తే ఈ పరిహారాన్ని చేయండి. గంటలో మార్పులు చూస్తారు, వస్తాయి. అంత బాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అంత మంచి ఫలితాలను కూడా పొందుతాయి. మీ మీద ఉన్న నరదృష్టి పూర్తిగా పోతుంది. ఇతరులను ఏడుపులు, చెడు దృష్టి పోతుంది. ఎవరి అయితే ఎంత కష్టపడిన ఫలితాన్ని రావట్లేదు, ఇంట్లో ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులను, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి అని బాధపడుతూ ఉన్నారు వారు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. పిల్లల మాట పిల్లలు మాట వినకపోవడం, ఇంట్లో ఎప్పుడు గొడవలు జరగడం, మనశ్శాంతి లేకపోవడం, సుఖ సంతోషాలు లేకపోవడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ వలన వచ్చే సమస్యలు. ఇంట్లో ఏదో దృష్టి శక్తి ఉన్నదని భావించేవారు ఈ పరిహారాన్ని చేస్తే మీ భయాలన్నీ కూడా పోతాయి. ఏమీ లేదు, ఈ పరిహారాన్ని రెండు నిమ్మకాయల్లో కొంచెం కావాలి. నిమ్మకాయలు అనేది చాలా శక్తివంతమైనది. నిమ్మకాయలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు, ఈ పరిహారంలో తాంత్రిక పూజల్లో కూడా నిమ్మకాయలు చాలా ప్రాధాన్యత ఉన్నది. సా మీ సాయంత్రం ఆరు దాటిన తరువాత ఈ పరిహారాన్ని చేయండి. మీ గంటలోనే మార్పు చూస్తారు. ఈ ఫలితాన్ని అనుభవిస్తారు. ఈ పరిహారాన్ని వా వాడే ఉప్పు కూడా ఎంతో శక్తివంతమైనది. నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఈ పరిహారం గురించి కొంతమందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే చాలామంది ఈ పరిహారాన్ని చేసుకుంటూ ఉంటారు. మార్వాడీలు కూడా ఈ పరిహారాన్ని చేస్తారు. ఈ పరిహారం చేస్తే నూటికి నూరు శాతం ఫలితం లభిస్తుంది. చెడు మొత్తం పోతుంది. వ్యాపార ప్రదేశాల్లో ఈ పరిహారం చేస్తే వ్యాపారం లాభాలు వస్తాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఇంట్లో చేసిన, వ్యాపార సంస్థలో చేసిన మీకు తిరుగు ఉండదు. అంత బాగా పనిచేస్తుంది. ఈ పరిహారాన్ని అసలు ఏమి చేయాలి అంటే, amavasya రోజు సాయంత్రం ఆరు తరువాత రెండు నిమ్మకాయలను తీసుకోండి. ఆ రెండు నిమ్మకాయలను పైనుండి నాలుగు భాగాలు కట్ చేయండి. అప్పుడు పువ్వులా వచ్చినట్లుగా కట్ చేయండి. ఆ ఆ తరువాత లవంగాల నుండి ఉప్పును వేసి స్టఫ్ చేయండి. ఆ కుంకుమ బొట్లను పెట్టండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయలను మీ కుడి చేతితో పట్టుకొని మీ ఈ చుట్టూ పదకొండు సార్లు తిప్పండి. ఆ తరువాత ఇంట్లో అన్ని గదుల్లో ఓసారి చూపించండి. లాస్ట్ ఒక కాయను వంట గదిలో లాస్ట్ టైం వంట గదిలోకి తీసుకొని వెళ్ళి ఆ వంట గదిలో గ్యాస్ పొయ్యి కింద ఈ రెండు నిమ్మకాయలను పెట్టి వదిలేయండి. ఇలా పెట్టిన నిమ్మకాయలను మరలా ఉదయం నిద్ర లేవగానే తీసి డస్ట్ బిన్నులో వేయండి. డస్ట్ బిన్నులో లేదంటే ఎవరి తొక్కని ప్రదేశంలో ఈ నిమ్మకాయలను పడేసి మరీ మంచిది. వ్యాపార సంస్థల్లో ఈ పరిహారం చేయాలనుకునేవారు సేమ్ ఇలాగే చేసి రాత్రంతా వ్యాపార సంస్థలోనే ఈ నిమ్మకాయలను వదిలేసి మరునాడు ఉదయం నిమ్మకాయలను తీసి ఎవరు తిరగని ఈ ప్రదేశంలో నిమ్మకాయలను పడివేయండి. ఇలా ఇంట్లో అయినా సరే, వ్యాపార సంస్థలో అయినా సరే ఎవరి ఎవరికి చెప్పకుండా ఈ రహస్యంగా ఈ పరిహారాన్ని చేసుకుంటే చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీరు నిమ్మకాయలు తీసి పడేసిన గంటలోనే మీ ఇంట్లో లేదా మీ వ్యాపార సంస్థలో మార్పులు చూస్తారు. ఏదో మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక శుభవార్తను వింటారు. కాబట్టి ఈ సమస్య ఈరోజు కూడా నిమ్మకాయలతో ఈ పరిహారం చేసి మాఘమాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. సాధారణంగా ఈ మాఘ మాస అమావాస్యను శూన్యతిథిగా చెబుతూ ఉంటారు. అమావాస్య ఎంతో పవిత్రమైన రోజు. ఈ మాట ఈ మాఘ అమావాస్య అతీంద్రియ శక్తులు ఉంటుంది. అమావాస్య లక్ష్మీదేవిని పూజిస్తే సాధారణంగా దానికన్నా అధిక ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఈ ఎంతో అనుకూలమైన ఈ రోజు, ఇంత ప్రత్యేకమైన అమావాస్య రోజు గోవుకి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆకులను ఆకులను తినిపిస్తే సకల దేవతల అనుగ్రహం మీకు లభించి అప్పుల ఆర్థిక బాధలు తీరిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయంలో ఎంత విశిష్టత కలిగి ఉంది గోవు. మాతృస్థానం తరువాత ద్వితీయ స్థానాన్ని గోవు ప్రతిరూపంగా గోవు సర్వదేవతలు సర్వతీర్థాలు పద్నాలుగు లోకాలు కొలువై ఉన్నట్లుగా స్కంద పురాణం చెబుతుంది. శతకోటి జీవుల్లో గోవు చాలా పవిత్రమైనది. అలాగే మూత్రము కూడా ఎంతో పవిత్రమైనదిగా చెబుతూ ఉంటారు మన పెద్దలు. ముఖ్యంగా ఈ మాఘ అమావాస్య రోజున గోవుకు ఇప్పుడు మనం చెప్పే ఈ ఆహారాన్ని తినిపిస్తారు. వారికి ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య నాడు ఉదయం చక్కగా స్నానం చేసి మీ దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళండి. అక్కడ ఉండే గోవులకు మీ ఈ శక్తిని బట్టి పాలకూరను తినిపించండి. ముందుగా గోవును నమస్కారం చేసుకొని ఆ తర్వాత గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేసి మీరు ఆ పాలకూరను మీ చేతితో మాత్రమే తినిపించండి. ఈ విధంగా అమావాస్య నాడు గోవులకు ఎవరైతే పాలకూరను తినిపిస్తారో వారికి ధనప్రాప్తి కలుగుతుంది. రావాల్సిన ధనాన్ని పొందుతారు. అనవసర ఖర్చు తగ్గుతాయి. ఆర్థిక ఎదుగుదల ఉంటుంది. స్థిరమైన ఆదాయం పొందుతారు. అందుకే అమావాస్య నాడు గోవు పాలకూరను తినిపించి ప్రదక్షిణాలు చేయండి. గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే భూమండలం చుట్టూ ప్రదక్షిణాలు చేసినంత పుణ్యం పొందుతారు. గనుక మాఘ అమావాస్య రోజు గోవు గోవుకు పాలకూరను తినిపించి అష్టైశ్వర్యాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.